Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త hindu దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ద్వారకా తిరుమల చిన్న వెంకన్న వైశాఖ మాస దివ్య బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆలయంలో జరిగిన చూర్ణోత్సవం, వసంతోత్సవం, అలాగే ఆలయ ప్రాంగణంలో శయన మహావిష్ణు అలంకరణ భక్తులను ఎంతగానో అలరించింది. శ్రీ స్వామి అమ్మవార్లు మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ చలువ చప్పర వాహనంపై ఆలయ పురవీధుల్లో విహరించారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల చిన్న వెంకన్న వైశాఖ మాస దివ్య బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆలయంలో జరిగిన చూర్ణోత్సవం, వసంతోత్సవం, అలాగే ఆలయ ప్రాంగణంలో సేన మహావిష్ణు అలంకరణ భక్తులను అలరించింది. ముందుగా ఆలయంలో చలువ చెప్పర వాహనంపై స్వామి అమ్మవార్లను ఉంచి అర్చనలు, ప్రత్యేక పుష్పాలంకరణ చేసి హారతులు సమర్పించారు. అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీవారి వాహనం వీధుల్లో విహరించింది. స్థానిక పాదుకా మండపం వద్ద ఉన్న పాత కళ్యాణ మండప ఆవరణలో ఆలయ అర్చకుల వేద మంత్రోచ్చరణల నడుమ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు, పలువురు మహిళలు శ్రీవారి కీర్తిని స్తుతిస్తూ వడ్లు దంచారు. భక్తులకు తీర్థప్రసాదాల పంపిణీ చేశారు. ఆలయంలో చూర్ణోత్సవం, వసంతోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. రాత్రి ఏడు గంటలకు ద్వాదశ కోవెల ప్రదక్షిణలు అనంతరం శ్రీపుష్పయాగాన్ని అర్చకులు నిర్వహించారు. చివరి ఘట్టం స్వామివారి పవళింపు సేవ కార్యక్రమం కన్నుల పండుగ సాగింది. స్వామివారి పవళింపు సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి హాజరైన మహిళా భక్తులకు పసుపు, కుంకుమ, గాజులు, స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం నుండే భక్తులు ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవంలో M L A Muralinayak, municipal chairman Rammohan రెడ్డిలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వాములవారి కళ్యాణాన్ని తిలకించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మహోదయ నగర్ కాలనీలో గుట్టపై వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణోత్సవంలో M L A Muralinayak, municipal chairman Rammohan రెడ్డిలు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వాములవారి కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ కమిటీ చైర్మన్ బూర వెంకన్న స్వాములవారి కళ్యాణానికి దాతల సహకారంతో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిపించారు. ఉదయం నుండే భక్తులు ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిత్యం పనుల్లో నిమగ్నమైన మనం ఆలయానికి వచ్చి స్వాములవారిని దర్శనం చేసుకోవాలని, చుట్టూ పచ్చని చెట్లు, ఎత్తైన గుట్టపై ఉన్న ఈ ఆలయాన్ని చూస్తే చాలా ఆనందంగా ఉందన్నారు. నావంతుగా ఈ ఆలయానికి అన్ని విధాలుగా సహకారం అందించి అభివృద్ధి చేపిస్తానని హామీ ఇచ్చారు. ఈ దైవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఆలయ కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ పోతరాజు, భక్తులు, కాలనీవాసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఒకప్పుడు మహా అరణ్యం ఉన్న సమయంలోనే దేవుడు కలలోకి వచ్చి నన్ను ఇక్కడ ప్రతిష్ట ప్రతిష్ఠించండి, నేను ఇక్కడ వెలుస్తాను అని చెప్పినప్పుడు వారు వాళ్ళకు ఉన్నటువంటి కొద్ది గొప్ప కొంచెం అంతంత మాత్రం అభివృద్ధి చేయగలిగినందుకు వారికి మొత్తం పద్నాలుగో వార్డు భక్తుల తరఫున నేను అందరికీ వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నా. రాబోయే ఐదు సంవత్సరాలు ఈ గుడిని అభివృద్ధి చేద్దాం. నా వంతు సహకారం నేను అందిస్తా.
అనంతపురం జిల్లా పెన్న అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారు హనుమంత వాహనంపై విహరించారు.
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం పెన్న అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా శనివారం సాయంత్రం శ్రీవారిని హనుమంత వాహనంపై మాడవీధుల్లో ఊరేగించారు. వాహన సేవకు ముందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి మూలవిరాట్టుకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి ఉత్సవమూర్తులను హనుమంత వాహనంపై కొలువుతీర్చి ఊరేగించారు. స్వామివారి వాహన సేవను చూసేందుకు వచ్చిన భక్తులతో పెన్న అహోబిలం కిటకిటలాడింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో విజయకుమార్, అర్చకులు ద్వారకానాథ్, బాలజీ, గుండురావు, ఉత్సవ దాతలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ధర్మపురి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోని శ్రీ గణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య గణపతి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకాన్ని నిర్వహించారు. గణపతికి ఇష్టమైన గరిక, మందార పుష్ప మాలికలతో అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాకరణలోని శ్రీ గణపతి ఆలయంలో సంకష్టహర చతుర్థి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గణపతి విగ్రహానికి పంచామృతాలతో, గణపతి ఉపనిషత్తులతో మహాక్షీరాభిషేకం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. అభిషేకం అనంతరం గణపతికి ఇష్టమైన గరిక, మందార పుష్పమాలికలతో అందంగా అలంకరించారు. గణపతి అష్టోత్తర శతనామార్చన, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ గావించారు. భక్తులు సుదూర ప్రాంతాల నుండి ఉదయపూర్వం ధర్మపురి క్షేత్రానికి చేరుకుని స్థానిక గోదావరి నదీ తీరంలో పుణ్యస్నానాలు ఆచరించి సంకష్టహర చతుర్థి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆద్యపూజిత గణపతి భగవాన్, దేవతార్చిత గుణనిధి భగవాన్ అంటూ గణపతి నామ సంకీర్తనా స్మరణల మధ్య ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఈ ప్రత్యేక పూజల్లో క్షేత్రవాసులే కాకుండా సుదూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి మంగళనీరాజనం సమర్పయామి, జయరక్షం సమర్పయామి, దేవవందనం సమర్పయామి, అంధారయామి, నేత్రక్ష అంధారయామి భగవాన్.
మహబూబాబాద్ జిల్లా నరసింహాలగూడెం గ్రామంలో కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు మూడు రోజుల పాటు ఘనంగా జరిగాయి. జాతరలో భాగంగా మొదటి రోజు తోరణ మహోత్సవం, రెండవ రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం, మహా అన్నప్రసాదం, మూడవ రోజు పండ్లు స్వామివారి చుట్టూ తిరుగుట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా నరసింహాలగూడెం గ్రామంలో కోరగుట్టపై స్వయంభుగా వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. జాతరలో భాగంగా బండ్లు తిరుగుట కార్యక్రమంలో ఎడ్లబండ్లు, ట్రాక్టర్లు, ద్విచక్రం, త్రిచక్ర వాహనాల ప్రదర్శన ఘనంగా నిర్వహించారు. కోరగుట్ట చుట్టూ అత్యంత భక్తి శ్రద్ధలతో ఎడ్లబండ్లు, వాహనాలలో భక్తులు కుటుంబ సమేతంగా ఆసీనులై ప్రదక్షిణలు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై అంటూ స్వామి నామస్మరణతో ఆలయ ప్రాంగణమంతా మారుమ్రోగింది. భక్తులకు స్వామివారి ఉత్సవ విగ్రహాల దర్శనం కోసం రథంపై ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ప్రతి సంవత్సరం స్వామివారికి జరిగే జాతరలో జీవనోపాధి కొరకు గ్రామాన్ని విడిచి సుదూర ప్రాంతాల్లో నివసిస్తున్నవారు ఈ జాతరలో పాల్గొనడం ఇక్కడ విశేషం. గ్రామస్తుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వామివారి ఆలయాన్ని దేవాదాయ శాఖలో విలీనం చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ భూక్య మురళీనాయక్ జాతరలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామస్తుల ఆధ్వర్యంలో జరిగే జాతరకు ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేయనున్నట్లు ఆయన తెలిపారు.
అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో సుప్రసిద్ధ శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారి బ్రహ్మరథోత్సవం కన్నుల పండుగ సాగింది. స్థానిక భక్తులతో పాటు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీవారి రథోత్సవంలో పాల్గొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో సుప్రసిద్ధ శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీవారి బ్రహ్మ రథోత్సవం కన్నుల పండుగ సాగింది. రథోత్సవం సందర్భంగా ఆలయంలో శ్రీవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బాజా భజంత్రీలు, మంగళ వాయిద్యాలతో శ్రీవారి ఉత్సవ విగ్రహాన్ని ఆలయం నుండి రథం వద్దకు ఊరేగింపుగా తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. వేద పండితులు ప్రత్యేక పూజల అనంతరం వినాయక సర్కిల్ నుంచి బళ్ళారి రోడ్లోని మార్కండేశ్వర స్వామి దేవాలయం వరకు భక్తజన సందోహం నడుమ శ్రీవారిని రథోత్సవంలో భక్తిశ్రద్ధలతో ఊరేగించారు. స్థానిక భక్తులతో పాటు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శ్రీవారి రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాయదుర్గం దేవాదాయ శాఖ కార్యనిర్వహణ అధికారి, ప్రజాప్రతినిధులు, అధికారులు, భక్తులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా పర్చూరులో శ్రీ అద్దంకి నాంచారమ్మ సిరిమానోత్సవ తిరునాల అత్యంత వైభవంగా జరిగాయి. తిరునాళ్లలో ప్రధాన ఘట్టమైన సిరిమానోత్సవం వేడుక గ్రామ వీధుల్లో యువకుల కేరింతల మధ్య కర్రసాములతో కోలాహలంగా సాగింది. వీధుల వెంట సిరిమాను సాగుతున్న తీరు ఆద్యంతం ఉత్సాహభరితంగా సాగింది. ఉత్సవంలో ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
బాపట్ల జిల్లా పర్చూరులో వేంచేసియున్న శ్రీ అద్దంకి నాంచారమ్మ ముప్పై రెండవ సిరిమానోత్సవ తిరునాళ్లు అత్యంత వైభవోపేతంగా సాగింది. అమ్మవారికి విశేష అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. విశేష అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. తిరునాళ్లలో ప్రధాన ఘట్టమైన సిరిమానోత్సవ వేడుక గ్రామవీధుల్లో యువకుల కేరింతల మధ్య కర్రసాములతో కోలాహలంగా సాగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో గ్రామోత్సవంలో మొక్కులు తీర్చుకున్నారు. వీధుల వెంట సిరిమాను సాగుతున్న తీరు ఆద్యంతం ఉత్సాహభరితంగా సాగింది. ఈ సందర్భంగా ఆలయ ఆచారాలను పాటిస్తూ సంప్రదాయబద్ధంగా సిరిమాను ఉత్సవం జరిగింది. రైతులు తాము పండించిన పంట ఉత్పత్తులను వేలాడతీసి అమ్మవారి భక్తిని చాటుకున్నారు. సమీప ప్రాంతాల ప్రజలు వేలాది మంది తరలిరాగా అమ్మవారి గ్రామోత్సవం కన్నుల పండుగ సాగింది. తిరునాళ్ల ఉత్సవాల్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా సీఐ సీతారామయ్య, ఎస్ఐ రమేష్ నేతృత్వంలో నలుగురు ఎస్ఐలు, ఎనభై ఐదు మంది పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తులకు తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు ఏర్పాటు చేశారు. పెన్న అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి రథోత్సవం వైభవంగా సాగింది. ఈ వేడుకను తిలకించడానికి ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా కర్ణాటక, తెలంగాణ నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. గోవిందనామ స్మరణలతో పెన్న అహోబిలం మారుమ్రోగింది.
చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తి సేరు మునులు పరికించవయ్యా. బత్తి సేరు మునులు పరికించ.
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం పెన్న అహోబిలం క్షేత్రంలో వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మరథోత్సవం కన్నుల పండుగ సాగింది. అశేష జనవాహిని చేసిన గోవిందనామస్మరణల నడుమ వైభవోపేతంగా జరిగింది. రథోత్సవం సందర్భంగా తెల్లవారుజాము నుండే స్వామివారి మూల విరాట్టుకు విశేష పుష్పాలంకరణ చేశారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అందంగా అలంకరించిన ఉత్సవ విగ్రహాలను ఈవో విజయ్ కుమార్, అర్చకులు ద్వారకానాథ్, బాలాజీస్వామి, గుండురావు, ఇతర బ్రాహ్మణుల ఆధ్వర్యంలో పల్లకిలో ఊరేగింపుగా తీసుకువెళ్లి రథంలో కొలువు తీర్చారు. అక్కడ ప్రత్యేక పూజల అనంతరం బ్రాహ్మణ సంఘం మడుగుతేరున కొంత దూరం లాగారు. సాయంత్రం ప్రత్యేక పూజలు చేసి రథాన్ని లాగారు.
రథాన్ని లాగేందుకు భక్తులు పోటీపడ్డారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా అంటూ భక్తులు స్వామివారి నామస్మరణ చేస్తూ పులకించిపోయారు. రథోత్సవ కార్యక్రమానికి అనంతపురం జిల్లా నుంచే కాకుండా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి భక్తులు అధికంగా తరలివచ్చారు. ఎలాంటి ఘటనలు జరగకుండా ప్రత్యేక బృందాల ద్వారా ఉరవకొండ పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు.
నీ కోపము మానవయ్యా చిత్తజగురుడా ఓ శ్రీ నరసింహ, బత్తిసేసేరు మునులు పరికించవయ్యా, బత్తిసేసేరు మునులు పరికించవయ్యా.
జోగిపేట మున్సిపల్ పరిధిలో శ్రీ భూనీల రంగనాథ స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ సాగింది. ఈ మహోత్సవానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో పాటు ఆయన కూతురు, అల్లుడు పాల్గొన్నారు. శ్రీరంగ అంటే పలికే రంగనాథస్వామి కళ్యాణ ఘట్టాన్ని కనులారా చూసి భక్తులు పరవశించిపోయారు.
స్వయం శిరసి ధారయేది యజమానస్య శిరసా గృహ్ణంతు.
ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతే. విశ్వక్సేన ప్రసాదం ద్వారా సంకల్పిత సర్వేషు కార్యేషు దిగ్విజయతా సిద్ధిరస్తు. తథాస్తు. ఓం స్వామినః మనస్సమాధీయత ప్రసీదంతు భవంతః. ఆపః.
సంగారెడ్డి జిల్లా ఆమ్దోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని ఆమ్దోల్ భూనీలా సమేత రంగనాథస్వామి కళ్యాణ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. మహోత్సవాల్లో భాగంగా శ్రీ భూనీలా రంగనాథస్వామి వివాహ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ మహోత్సవంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో పాటు ఆయన కూతురు, అల్లుడు పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా స్వామివారి కళ్యాణ వేడుక కమనీయంగా సాగింది. ఈ కళ్యాణ వేడుకలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయానికి హుండీల ద్వారా భారీ మొత్తంలో ఆదాయం చేకూరింది. పలు దేశాల నగదు సైతం హుండీ లెక్కింపులో లభించింది. ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది ఈ లెక్కింపులో పాల్గొన్నారు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి ప్రతిరోజూ వేల సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. క్షేత్రంలోని కొండ క్రింద సత్యనారాయణ స్వామి వ్రతమండపంలో అధికారులు హుండీ లెక్కింపు చేపట్టారు. లెక్కింపులో శ్రీ స్వామివారికి ముప్పై ఐదు రోజులకు గాను భక్తులు హుండీలో సమర్పించిన ఆదాయం మూడు కోట్ల తొంభై మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల తొంభై రెండు రూపాయలు వచ్చినట్లు ఈవో భాస్కర్రావు తెలిపారు. నగదు ద్రవ్యమే కాకుండా నూట డెబ్బై గ్రాముల మిశ్రమ బంగారం, ఏడు కిలోల వెండి భక్తులు సమర్పించారు. పలు దేశాల నగదు సైతం హుండీ లెక్కింపులో ఆలయానికి వచ్చింది. ఆలయ చరిత్రలో ఇంత పెద్ద మొత్తంలో హుండీ ఆదాయం రావటం ఇది మొదటిసారి అని ఈవో స్పష్టం చేశారు. హుండీ లెక్కింపులో ఆలయ అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.